ఈ యొక్క ఇల్లు తొలగిస్తాడు నారాయణ సారు, తీసేస్తారని ప్రచారం చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మంత్రిగా నేనున్నప్పుడు ఒక్కటంటే ఒక్క ఇల్లు నెల్లూరులో తొలగించలా, ఒక్కటంటే ఒకటి నేను ఎక్కడ తొలగించలా.
ఆ రోజు ప్ర ఆ రోజు ప్రచారం కూడా చేశారు ఎలక్షన్.
కానీ ప్రచారం చేశారు, నారాయణ సార్ వస్తే ఇల్లు తీసేస్తారు, సర్వేపల్లి కాలకట్ట మీద తీసేస్తారు, జాఫర్ కాలకట్ట తీసేస్తారు, పెన్న కట్ట తీసేస్తారని. ఒక్కిళ్ళు అంటే ఒక్కటి తీసేస్తారు. కానీ నెల్లూరు ప్రజలందరూ ఇదే సర్వేపల్లి కాలకట్ట కావచ్చు, పెన్న జాఫర్ ఖానా కావచ్చు, గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఎన్నిళ్ళు తీసేస్తుంది మీరే చూడండి. ఇప్పుడే ఒక మహిళ అనేది, సార్ మా ఇల్లు వెనకాలంతా కొట్టేశారు, దిక్కుముక్కు లేదు, మీరు హెల్ప్ చేయండి సార్ అని. ఇలా గత ప్రభుత్వానికి ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి తేడాది. ఒక్కటంటే ఒక్క ఇల్లు కూడా తొలగించే ప్రసక్తే ఉండదు, మీకు అందరికీ చెప్తున్నాను. ఇది నమ్మొద్దు, ఇది వైసీపీ నాయకులు చేసే ప్రచారము, వైసీపీ నాయకులు చేసే ప్రచారము. చాలా క్లియర్గా చెప్తున్నాను. నేను కూడా ఒక పేద కుటుంబం నుంచి గుడిసెలో నుంచి వచ్చిన, ఎంఎస్సి చదివింది కూడా గుడిసెలో ఉండే. నేను ట్యూషన్లు స్టార్ట్ చేసింది కూడా అరుణాథపురంలో గుడిసెలోనే, తాటాకుల గుడిసెలో. కాబట్టి నాకు ఆ బాధ తెలుసు. కాబట్టి ఎవరిళ్ళు తొలగించు. టిడ్కో ఇళ్ళు ఎందుకు తెచ్చారంటారు? భారతదేశంలో ఇలాంటి ఇల్లు టిడ్కో ఇళ్ళు ఎవ్వరు కట్టలా, ఎక్కడ ఏ రాష్ట్రం కట్టలా. భారతదేశంలో ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో టిడ్కో ఇళ్ళు షీర్వాల్ టెక్నాలజీతో కట్టింది, హై క్వాలిటీ. అవి చూసి ఈరోజు ఇతర రాష్ట్రాల్లో కడుతున్నారు. ఎందుకంటే పేదల యొక్క బాధ నాకు తెలుసు. నేను పుట్టి పెరిగింది అక్కడే, ట్యూషన్లు చెప్పింది అక్కడే, నారాయణ ఇన్స్టిట్యూట్ డెవలప్ చేసింది అక్కడి నుంచే, మంత్రి అయింది కూడా అక్కడి నుంచే. అందుకని ఏ పేదవాడి ఇల్లు కూడా నేను తీయను. నేను చాలా క్లియర్గా చెప్తున్నా, అందువల్ల ఎవ్వరూ నమ్మొద్దు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒక్కటి కూడా తీయలేదు, మళ్ళా తీయను. ఎందుకంటే ఇప్పుడు పెన్షన్స్ ఇవ్వడానికి వస్తే వచ్చే రిప్రజెంటేషన్, సార్ ఇక్కడ ప్రచారం చేస్తున్నారు, నారాయణ సార్ తీసేస్తున్నారు అని, అటువంటిది నమ్మొద్దు, ఎవ్వరు తినని సవినయంగా అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.